అయితే ఆవిడ మొన్న
రేవంత్ రెడ్డి చేసిన పని ఈమె చేస్తున్నది. పార్ట్నర్ కదా,
రేవంత్ రెడ్డి గారు కవిత గారు పార్ట్నర్, దేంట్లో పార్ట్నర్?
పొలిటికల్ పార్ట్నర్స్, ఇప్పుడు ఐడియాలజీ పార్ట్నర్స్.
అంటే ఆవిడ మొన్న ప్రెస్ మీట్ లో ఇంకొక మేజర్ అలిగేషన్ ఒకటి చేసింది, హరీష్ రావు గారే వెంబడి సంతోష్ గారు రేవంత్ రెడ్డి పాత్ర ఉంది అన్నారు.
ఇప్పుడు హరీష్ రావు
దాంట్లో
అసెంబ్లీ అసెంబ్లీ సమావేశం కంటే ముందు రోజు ఎందుకు తెలియదు? ఒకవేళ ఆమె నిజంగా సంతోష్ రావు గారు హరీష్ రావు గారే ఉన్నారు అనుకుందాం, కేసీఆర్ గారు అవినీతి మార్కులు కాళేశ్వరం కమిషన్ వేసింది, అదంతా వన్ ఇయర్ అయిపోయింది కదా, ఇరవై నెలలు అయింది.
వాళ్ళిద్దరు వెంబడి రేవంత్ రెడ్డి గారే ఉన్నారన్నారు.
ఈ ఇరవై నెలల్లో ఈమెకు తెలిసిన విషయమే కదా ఈమె అంటున్నది, తెలిసింది అనుకుంటున్న విషయం, ఆమె నాకు తెలుసు అన్న అంటున్న విషయమే కదా. అసెంబ్లీ సమావేశాలు జరిగిన మరుసటి రోజు ఎందుకు వచ్చింది, ముందు రోజు ఎందుకు రాలేదు అని అడుగుతున్నాను నేను. సింపుల్ క్వశ్చన్ టు కవిత గారు. ఫుట్బాల్ ఆడుకుంటండి హరీష్ రావు గారు లిటరల్ గా టోటల్ క్యాబినెట్ మినిస్టర్లను అసెంబ్లీని మొత్తం ఫుట్బాల్ ఆడుకుంటు సింగిల్ వన్ మ్యాన్. ఎందుకంటే ఆయన ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసిండు, తెలంగాణ సమాజం ఆ లెక్కల మీద పూర్తి అవగాహన ఉంది, ఆయన అలా జీవించిండు. ఆయన
అసెంబ్లీ తర్వాత ఎందుకు మాట్లాడంటే అసెంబ్లీ సిబిఐ తీర్మానం చేసింది అసెంబ్లీ అయితేనే కదా, ఆమె దాని మీదే కదా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది. ముందే ఎట్లా మాట్లాడుతుంది, సిబిఐ చేస్తారని ఆమెకు తెలియదు కదా.
అవినీతి అవినీతి ఇప్పుడు దయాలు అని చెప్పి మాట్లాడినప్పుడు ఈ విషయం కూడా మా నాయన మీద అవినీతి మార్కులు వేసి చెప్పొచ్చు. ఎప్పుడైతే ఎప్పుడు ఎప్పుడైతే నేనేమంటున్నా అనుభవాలు మీకు మీకు అర్థమైతలేదు, ఆమె వేరే రిమోట్ కంట్రోల్ ద్వారా నడుస్తున్నటువంటి ఒక రోబో రోబో పొలిటీషియన్ కవిత గారు.
ఇప్పుడు కేసీఆర్ గారి మీద సిబిఐ కేసు మీద ఆమె రెస్పాండ్ అయింది, ఆమెకి ఎట్లా తెలుస్తుంది ముందే సిబిఐకి ఇస్తుందని?
మీరు ఇది బాగా చెప్పండి, ఇది కవిత గారు రోబో పొలిటీషియన్, రిమోట్ వేరే వాళ్ళ చేతుల్లో ఉన్నాయి, వాళ్ళు ఆ రిమోట్ ఎట్లా ఇట్లా తిప్పితే అట్లా ఆమె నడుస్తుంటది.
అదే
మాకు అన్ని విషయాలు తెలుసు, వెనకాల ఎవరో తెలుసు, దాని వెనకాల ఏముందో తెలుసు, నేను ఈజీ అలిగేషన్ చేస్తలేదు.
అదే
రేవంత్ రెడ్డి గారు కవిత గారు పొలిటికల్ పార్ట్నర్స్, వాళ్ళు పొలిటికల్ పార్ట్నర్స్. రాబోయే రోజులు సమాజం చూస్తారు కదా, మాకు అన్ని విషయాలు తెలుసు కాబట్టి తీసి అవతల పడేసినాం. చాలా క్లియర్గా చెప్తున్నా, సస్పెండ్ కాదు, తీసి పక్కకు జరిపేసినాం.